Hi friends, tip of the ఇదేంటనుకున్నారు? చపాతి పిండి. చపాతి పిండి అప్పటికప్పుడు మనకు మెత్తగా రావాలంటే నానేంత టైం లేదనుకోండి, ఒక అర టీ గ్లాసు పాలు యాడ్ చేసేది ఉంటే చపాతీ పిండి చపాతీలు మెత్తగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటుందండి. ఇది అదే పిండి అండి. ఎంత బాగా వస్తాయంటే పిండి నానాల్సినంత అవసరం కూడా ఉండదండి. ఇంకొక విషయం అండి, పిండి మెత్తగా కలిపితే మనకు అతుకుతుంది అంటాము, కానీ పిండి మెత్తగానే కలపాలండి. దాన్ని చేసేటప్పుడు పిండి అద్దినా పర్వాలేదు కానీ చపాతీ పిండిని ఎప్పుడు దాన్ని నీళ్ళతో మెత్తగానే కలపాలండి. అది తెలియదు టిప్ ఎవరికి, గట్టిగా కలిపి నానాలనుకుంటారు, తప్పు విషయము. మనం మెత్తగానే కలపాలి. కాకపోతే మనము చేసేటప్పుడు పిండిని ఎక్కువ ఇట్లా అద్దడం చేయొచ్చు ఒకసారి చాలా, అప్పుడు మెత్తగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇప్పుడు నేను చేసిన చపాతీలు ఎంత మెత్తగా వచ్చాయో. అదే పిండితో చేశాను, అసలు నానాల్సిన అవసరం లేదండి. దానికి మనము పాలు యాడ్ చేసి వెంటనే చేశాను నేను, నానకుండానే వెంటనే చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఈ టిప్ మీకు నచ్చేది ఉంటే please like and subscribe my channel. Thank you. ఇంకొక విషయం అండి, చపాతీ పిండిలో ఆయిల్ వేస్తే కూడా మనం చపాతీల మీద వేయకుండా టేస్టీగా వస్తాయి, ఎక్కువ నూనె కాకుండా అతుక్కోకుండా ఉంటాయండి. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. Thank you friends.